ఈ పుట్టిన మట్టి సాక్షిగా, అంతరాత్మ సాక్షిగా అక్రమ అనైతిక పనులు నేనెన్నడూ కూడా చేయలేదు అనే మాట స్పష్టంగా చెప్తా ఉన్నాను.
సిట్ విచారణ సందర్భంగా కొద్దిసేపటి క్రితమే KTR జూబ్లీహిల్స్ పిఎస్కి వచ్చారు. ఆయన అంటే రాత్రి ఫామ్ హౌస్కి వెళ్ళి కేసీఆర్తో సమావేశమయ్యారు. అక్కడే కొంతమంది లీగల్ ఎక్స్పర్ట్స్ కూడా సమావేశమైనట్టు మనకు తెలుస్తుంది. ఆ తర్వాత ఆయన ఈరోజు ఉదయం తన ఇంటి దగ్గర నుంచి నేరుగా తెలంగాణ భవన్కి వెళ్ళారు. అక్కడ పార్టీకి సంబంధించిన కీలక నేతలతో సమావేశమై అక్కడ నుంచి కాన్వాయ్తో జూబ్లీహిల్స్ పిఎస్కు వచ్చారు. ఈ ఫోన్ ట్యాపింగ్కు సంబంధించిన కేసు 2024 మార్చిలో పంజాగుట్ట పిఎస్లో నమోదైన అంశం తెలిసిందే. అయితే దీనిపై సిట్ వేయడం, ప్రభుత్వం జూబ్లీహిల్స్లో విచారణ జరగడం మనం చూస్తున్నాం. అయితే ఇందులో కీలకమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ప్రభాకర్ రావు, ఆయన్ని అమెరికా నుంచి పిలిపించారు. ఆయన మీద కంటిన్యూగా విచారణ కొనసాగింది. దాదాపుగా ఆయన మీద విచారణ పూర్తయిందని అలా చెప్పుకోవచ్చు. సుప్రీంకోర్టు కూడా ఇంకెంతకాలం ఆయన్ని విచారిస్తారని కూడా ఇటీవల ప్రశ్నించింది. 20వ తారీఖు నాడు మనం చూసాము హరీష్ రావుని ఇక్కడ దాదాపుగా 7 గంటల సేపు విచారణ చేశారు. అయితే ఈ రోజు KTR ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు అన్న అంశంపై చాలా ఉత్కంఠ నెలకొని ఉంది. దేనికంటే ఆయన పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ కాబట్టి, అంటే పార్టీకి ఫండింగ్ ప్రధానంగా చూసుకున్నట్టే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు భారీ ఎత్తున ఫండ్స్ వచ్చాయి. ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలా దారుణం. ఆ గతంలో వచ్చిన ఫండ్కు ఇప్పుడు వచ్చిన ఫండ్కు చూస్తే కనీసం 5% కూడా ఫండ్ రాలేదు. అంటే ఆ అంశాలని ఈరోజు అడుగుతారు అన్న విషయం అయితే ప్రచారం జరుగుతుంది. ప్రధానంగా ఏంటంటే పార్టీ కోసం ఫండ్ సేకరించడంలో భాగంగా, ఎలక్ట్రల్ బాండ్ల సేకరణలో భాగంగా ప్రముఖ వ్యాపారవేత్తలు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాళ్ళు, IT, pharma రంగానికి సంబంధించిన వారి దగ్గర నుంచి భారీ ఎత్తున డబ్బు వసూళ్లు చేశారు అని ఈ వీళ్ళకి కొన్ని ఆధారాలు దొరకడం, వాటిపై ఈరోజు సిట్ నిలదీసే అవకాశం ఉందన్న చర్చ అయితే జరుగుతుంది. అయితే ఈ ఏదైతే సంధ్యా ఈ కన్వెన్షన్ సెంటర్ ఉందో దానికి సంబంధించిన యజమాని శ్రీధర్ రావు, ఆయన 13 కోట్ల రూపాయలు ఆయన్ని బెదిరించి 13 కోట్ల రూపాయలు తీసుకున్నట్టు ఆయన ఫిర్యాదు చేయడం, దాంతోపాటు మరో కేసులో 12 కోట్లతో పాటు మరో 3 కోట్లు బ్లాక్మెయిల్ చేసి వసూలు చేసినట్టు కూడా కేసులు ఫైల్ అయి ఉన్నాయి. నేపథ్యంలో వీటిపై వివరణ కోరే అవకాశం ఉంటుంది. అయితే హరీష్ రావుని 7 గంటల పాటు విచారణ చేసిన సిట్ అధికారులు KTR ను మరింతసేపు 10 గంటలు చేస్తారా, ఇంకా కంటిన్యూగా విచారణ ఉంటుందా అన్న ఆసక్తి అయితే నెలకొంది. అయితే ఈ KTR విచారణ ఉన్న నేపథ్యంలో రాత్రి ఉస్మానియా యూనివర్సిటీలో వెళ్ళి కీలకమైన విద్యార్థి నేతల్ని అరెస్ట్ చేశారు. అలాగే బీఆర్ఎస్కు సంబంధించిన చాలామంది నేతల్ని కూడా హౌస్ అరెస్ట్ చేసినట్టు మనకు తెలుస్తుంది. అంటే చాలా సాఫీగానే KTR వచ్చారు. ఇక్కడ రోడ్ అంతా మనం చూడొచ్చు, ట్రాఫిక్ కూడా క్లియర్గా అవుతుంది. ఇక్కడ ఎలాంటి హంగామాలు ఏం లేవు. లోపలైతే విచారణ అయితే కొనసాగుతుంది. అయితే విచారణ తర్వాత KTR ని విడిచిపెడతారా లేకపోతే అదుపులోకి తీసుకుంటారా అన్న చర్చ కూడా జరుగుతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అదుపులో తీసుకునే అవకాశం ఉండకపోవచ్చు అనేది కూడా జనం మాట్లాడుకుంటున్నారు. అంటే ప్రభుత్వం కూడా తన అంటే ఇప్పుడు KTR ఏమన్నారంటే, నేను బరాబర్ విచారణకు హాజరవుతాను, సిట్ని అడుగుతా, నా ఫోన్ కూడా ట్యాపింగ్ అవుతుందా అని. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఎవరు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరు చేయరు. పోలీసులు శాంతి భద్రతల్లో భాగంగా ప్రభుత్వాల స్థిరత్వం కోసం 1952 నుంచే ఈ ఫోన్ ట్యాపింగ్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అనేది వాళ్ళ విధుల్లో భాగంగా అవసరమైతే ట్యాపింగ్ చేస్తూ ఉంటారు. కానీ దానికి ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు. ఈ అంశాలనే నేను అడుగుతా, బరాబర్ అడుగుతాను అంటూ చాలా ధైర్యంగానే KTR మీడియా ముందు చెప్పిన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ సిట్ విచారణలో ఎలాంటి అంశాలు ప్రస్తావనకు వస్తాయి, ఆయన ఏం సమాధానాలు ఇస్తారు అన్న ఉత్కంఠత అయితే నెలకొని ఉంది.